కార్యాలయాలు, పాస్పోర్ట్ కార్యాలయాల తరహాలో రిజిస్ట్రేషన్ కార్యాలయాలు, మంత్రి అనగాని. జీరో ఎర్రర్ రెవెన్యూ వ్యవస్థ ఏర్పాటు దిశగా ఏపీ ప్రభుత్వం కృషి చేస్తుందని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. సచివాలయంలో రెవెన్యూ శాఖపై ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించి కీలక సూచనలు చేసినట్లు తెలిపారు. స్టాంప్ రిజిస్ట్రేషన్ శాఖ ద్వారా ఈ ఏడాది 10,169 కోట్ల ఆదాయం ఆర్జించడమే లక్ష్యమని సీఎం చెప్పారని మంత్రి తెలిపారు. అవినీతి అక్రమాలకు తావు లేకుండా పాస్పోర్ట్ కార్యాలయాల తరహాలో రిజిస్ట్రేషన్ కార్యాలయాలు తీసుకురావాలని సీఎం ఆదేశించారన్నారు. వెబ్లాండ్లో ఏ మార్పు జరిగినా అది ఆన్లైన్లో శాశ్వతంగా నిక్షిప్తమయ్యే వ్యవస్థ తీసుకొస్తున్నట్లయితే తెలిపారు. గత పాలకులు చేసిన తప్పుల వల్లే రెవెన్యూ సమస్యలు కొనసాగుతున్నాయని విమర్శించారు. గత పాలకులు చేసిన అస్తవ్యస్త విధానాలు ఇప్పుడిప్పుడే కొలిక్కి వస్తూ ఉన్నాయి. మొత్తం 7,600 గ్రామాల్లో పకడ్బందీగా రీసర్వే పూర్తి చేశాం. జేసీలు లేని జిల్లాలకు వెంటనే జేసీలు నియమించాలని సీఎం ఆదేశించారు. 26 జిల్లాల్లోని రెవెన్యూ సమస్యల పరిష్కారం కోసమే జేసీలు పనిచేయాలని సీఎం స్పష్టం చేశారు. భూ సమస్యలన్నింటికీ ఒక జేసీనే, ఇక జేసీలదే బాధ్యత చెప్పారన్నమాట. సో 22A అంటే 22A ఫ్రీ హోల్డ్ సమస్యలు పరిష్కారానికి చిత్తశుద్ధితో ఉన్నామని పేర్కొన్నారు మంత్రి గారు. భూ వివాద రహిత ఆంధ్రప్రదేశ్ తీర్చిదిద్దేందుకు ప్రతి బుధవారం కలెక్టర్లు, జేసీలతో వీడియో కాన్ఫరెన్స్ అయితే నిర్వహిస్తున్నామని, పెండింగ్ సమస్యల పరిష్కారంపై మంత్రివర్గ ఉపసంఘం కూడా భేటీ కాబోతుందని చెప్పారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఎట్టకేలకు అన్నీ కూడా భూ సమస్యలకు చెక్ పెట్టేందుకైతే కసరత్తు జరుగుతుందన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాం.